Hi guys, welcome to my channel. మన ఛానల్లో ఈరోజు మురుకులు చేయబోతున్నానండి. ఎంతో టేస్టీగా ఉంటాయండి ఈ మురుకులు. ఈ మురుకుల్ని చేయడానికి శనగపిండిని తీసుకున్నానండి. ఇలా శనగపిండిని జల్లించుకోవాలి. అందులో రొంత నలకలు ఉంటే పోతాయండి. అలా జల్లించుకున్న శనగపిండికి 2 గంటలు బియ్యం పిండిని యాడ్ చేసినానండి. ఇలా బియ్యం పిండిని వేయడం వలన మురుకులు క్రిస్పీగా వస్తాయండి, కరకరలాడుతూ ఉంటాయండి. ఇలా మొత్తం బియ్యం పిండి శనగపిండిని మొత్తం చేత్తో కలుపుకోవాలండి. అంతా పిండిని అంతా కలుపుకొని రెండు కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలండి. తర్వాత మురుకులకు తగినంత ఉప్పును వేసుకుంటున్నానండి. ఉప్పును వేసుకున్న తర్వాత మనము కారం వేసుకుంటున్నానండి. ఇలా ఉప్పు కారాలు తగినంతగా వేసుకోవాలండి మీ క్వాంటిటీని బట్టి. తర్వాత జీలకర్ర వేసినానండి. తర్వాత వామును వేసుకున్నానండి. వామును నలిపి వేయాలండి. తర్వాత తెల్ల నువ్వుల్ని వేసుకున్నాను. తెల్ల నువ్వులు వేయడం వలన మురుకులు టేస్ట్ చాలా బాగా ఉంటుందండి. ఇలా అన్నీ వేసుకొని పిండికి మొత్తము కలుపుకోవాలండి. ఈ ఉప్పు కారము మొత్తము పిండికి పట్టించుకోవాలండి. అలా పట్టేటట్లు మనం చేత్తో అంతా బాగా పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము వేడి చేసుకున్న నూనెను వేసుకోవాలండి. ఇలా వేడి నూనెను వేయడం వలన మురుకులు కరకరలాడుతూ వస్తాయండి. మీరు వేడి నూనెనైనా వాడుకోవచ్చు, లేదా బటర్నైనా వేసుకోవచ్చనండి. ఇలా వేసుకొని పిండి అంతా కలుపుకోవాలండి. ఇలా వేడి నూనె మనము పిండికి బాగా కలుపుకోవడం వలన మురుకులు అనేది బాగా కరకరలాడుతూ ఉంటాయండి. ఎక్కువ రోజుల వరకు మెత్తబడవండి. ఇలా వేయడం వలన మురుకులు చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చూడండి, ఇలా ముద్ద అయ్యేటట్లు చూసుకోవాలండి. అంతా కొంచెం నూనెను వేసుకోవాలండి. అంతా నీళ్లు పోసి కలపకోకుండా సైడుకు పక్కగా పెట్టుకుంటే ఆ వేడి అనేది అలా పిండికి ఉంటుందండి. మనము ఎంత మురుకులు చేస్తున్నామో కొంచెం కొంచెం తీసుకొని పిండిని నీళ్ళతో కలుపుకోవాలండి. ఇలా నేను చూపిస్తూ ఉన్న విధంగా పిండిని నీళ్ళు వేస్తూ కలుపుకోవాలండి. చాలా పల్చగా కాకోకుండా మనము మురుకుల గొట్టం తీసుకొని చూడండి, ఈ విధంగా మురుకుల గొట్టాన్ని నేను తీసుకున్నాను. ఆ మురుకుల గొట్టానికి తగినంతగా పిండిని కలుపుకొని మనము ఇలా దాంట్లో స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా మురుకులు గొట్టం వాడితే చాలా బాగా వస్తాయండి. నేను ఇటువంటి మురుకుల గొట్టంతోనే మురుకులు చేస్తానండి. ఇలా బటర్ పేపర్ మీద ఇలా మురుకుల్ని మురుకులు గొట్టంతో వేస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా వస్తాయో మురుకులు, చాలా బాగా ఉంటాయండి. ఇవి పేపర్కి అంటుకోవండి. ఇవి వేసుకునే లోపల నూనె వేడి చేసుకోవాలి. ఇలా ఒక కడాయిలో నూనె వేడి చేసుకున్న తర్వాత మనం వేసి పెట్టుకున్న మురుకులను ఒక్కొక్కటి నూనెలో వేసుకోవాలండి. అలా వేసుకొని నూనె కాగిన తర్వాత వేసుకోవాలండి. తర్వాత వెంటనే కలపకూడదండి. ఈ మురుకులు అనేటివి పైకి తేలేంత వరకు మనము గెంటని పెట్టి కలపకోకుండా పైకి తేలిన తర్వాత కలుపుకోవాలండి. ఇటు అటు టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి మురుకులు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. తొందరగా కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో పని అయిపోయే లోపల మనము మురుకులు తయారు చేసి పెట్టుకోవచ్చండి. స్నాక్స్గా ఉపయోగించుకోవచ్చు. పిల్లలు ఇంటికి వచ్చే లోపల మనం తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా టర్న్ చేస్తూ కాల్చుకోవాలండి. ఇవి చాలా బాగా ఉంటాయండి మురుకులు. చేసుకోండి నేను చూపించే విధంగా.